హలో అండి, మీలో ఎంతమందికి చుక్కకూర టమాటా అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. ఈరోజైతే ఆ రెసిపీ చూపించబోతున్నాను. మీకు రాదని కాదు, నేను ఎలా చేస్తానో చూపిస్తానంతే. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 చిన్నులపాయల రెబ్బలు ఇట్లా దంచుకొని వేసుకోవాలండి. దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అంటే తాలింపు గింజలు ఏమీ వేయట్లేదు, ఓన్లీ జీలకర్ర చిన్నులపాయలు మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయ కట్ చేసిన ముక్కలు వేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా ఆల్రెడీ కట్ చేసి పెట్టానండి నేను, ఆ ముక్కలు వేసుకుంటున్నాను. ఈ ముక్కలు బాగా మగ్గాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి టమాటాలు వేసుకోవాలండి. నేను ఎప్పుడు చుక్కకూర టమాటా చేసినా కూడా దాంట్లో తాలింపు గింజలు అయితే వేయనండి. ఇట్లాగే ఒక 2 చిన్నులపాయ రెబ్బలు, కొంచెం జీలకర్ర వేస్తానమాట. ఇప్పుడు ఇవి బాగా మగ్గిపోయాయండి. దీంట్లోకి టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇవైతే ఒక 4 టమాటాలండి. ఇవి 4 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వేసిన తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ దాకా కారం, ఒక కొంచెం కల్లుప్పు వేస్తున్నానండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసి కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు వదిలేయాలండి. టమాటాలన్నీ కూడా బాగా మెత్తగా గుజ్జులాగా అయిపోవాలి. చాలామంది ఈ కర్రీ చేసేటప్పుడు ఏంటంటే చుక్కకూర టమాటాలు రెండు కలిపేసేస్తూ ఉంటారు. అప్పుడేమో చుక్కకూర అయితే మెత్తగా ఉడికిపోతుందండి, టమాటాలు అయితే గట్టి గట్టిగా ఉండిపోతాయి. మళ్ళీ పిల్లలైతే అవన్నీ తీసి పక్కన పెట్టేసి తింటూ ఉంటారు. అట్లా కాకుండా ఫస్ట్ అయితే టమాటాలు గుజ్జు గుజ్జుగా చేసుకోవాలి. నేను దీనికనే కాదండి, ఏ వంటకైనా సరే ఫస్ట్ టమాటాలు గుజ్జు గుజ్జుగా ఇట్లా ఉడకపెట్టేస్తూ ఉంటాను. కొన్ని రకాల టమాటాలు అయితే అసలు ఉడకవండి. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే ఇట్లా గరిటతోనే మెత్తగా ఇలా మెదిపేస్తూ ఉంటాను. అప్పుడు మొత్తం అంతా కూడా ఈవెన్గా ఉడికిపోతుందనమాట. ఇప్పుడు ఇలా ఉడికిన దాంట్లోకి చుక్కకూర ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి నేను నీట్గా కడిగేసి. ఇంకా ఇప్పుడు టమాటాలు కూడా మగ్గిపోయినాయి కాబట్టి చుక్కకూర వేసేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఆకుకూర వండుకునేటప్పుడు మూత అయితే పెట్టుకోకూడదండి. మూత పెట్టుకున్నట్టయితే ఇట్లా గ్రీనరీగా ఉండదు, నల్లగా అయిపోతుంది అనమాట కర్రీ అనేది. ఇట్లా ఓపెన్ చేసి ఇట్లాగే వండుకోవాలి. ఇంకా టమాటాలు ఉడికేదాకా అయితే కొంచెం టైం పట్టింది, కానీ ఇంకా ఆకుకూర వేసేసిన తర్వాత ఇంకా టైం పట్టదండి. ఇంకా వెంటనే వితిన్ సెకండ్స్లో ఉడికిపోతుంది. అంటే ఇదే అని కాదు, ఏ ఆకుకూర వంట చేసినప్పుడు మనం ఆకుకూర వేయగానే వెంటనే ఉడికిపోతుంది కదా, అట్లాగే ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. కాకపోతే ఏంటంటే మధ్యలో ఒక వీడియో మిస్ అయింది. దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసాను అనమాట. మీరు కూడా కర్రీ అంతా అయిపోయిన తర్వాత స్టవ్ కూడా ఆఫ్ చేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ వచ్చేసి రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. నాకేంటోనండి, ఎన్ని ఆకుకూరలు ఉన్నా సరే నాకు చుక్కకూర అంటే చాలా ఇష్టం. అందులో ఈ కాంబినేషన్ చుక్కకూర టమాటా అంటే చాలా ఇష్టం అనమాట. ఎక్కువగా నేను ఇదే చేస్తూ ఉంటాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela krishna Music Vlogs. అందరికీ బాయ్ అండి.